వికారాబాద్ జిల్లా తాండూరులో పంచాయతీ ఎన్నికల తొలి విడత నామినేషన్ శనివారం ముగిసింది. అభ్యర్థులందరి నుంచి దరఖాస్తులు స్వీకరించాలని తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ అధికారులకు సూచించారు. తాండూరు మండలం గోతాపూర్, బెల్కటూరు క్లస్టర్ కేంద్రాలను సబ్ కలెక్టర్ పరిశీలించారు. క్లస్టర్ కేంద్రాల వద్ద సందడి వాతావరణం నెలకొంది. సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలను పోటీ చేసే అభ్యర్థులు ఉత్సాహంగా తాండూరు నియోజకవర్గంలో గ్రామాల వారీగా నామినేషన్ పత్రాలు అందజేశారు.